అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి మంత్రం ఏంటంటే, భర్త వ్యసనాల పాలైతే, లేకపోతే పిల్లలు పాడైపోతున్నారు అని చెప్పి తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటే, అలాంటి వారికి ఈ మంత్రం చాలా మంచి మంత్రం. భర్త వ్యసనాల పాలైపోయినప్పుడు భార్య ఏం చేయాలి? ఆరు నెలల పాటు ప్రతిరోజు కూడా పగలు రాత్రి కేవలం ఇరవై ఏడు సార్లు అమ్మవారి మీదే భారం అంతా వేసి పరమ భక్తి శ్రద్ధ విశ్వాసాలతో గనక జపిస్తే చాలు, భర్త వ్యసనాల నుంచి విముక్తుడైపోతాడు. అలాగే పిల్లలు పాడైపోతున్నప్పుడు తల్లిదండ్రులు కూడా ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఉదయం నూట ఎనిమిది సార్లు గనక జపిస్తే ఆ పిల్లలు దారిలో పడతారు, బాగుపడతారు, కుటుంబానికి అండగా ఉంటారు. తరచుగా కుటుంబంలో కలతలు ఉన్నా, లేకపోతే ఇంట్లో తరచుగా మరణాలు సంభవిస్తున్నా, రోగాలు పెరిగిపోతూ ఉన్నా, ప్రతి శుక్రవారము ఆదివారము ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలు, ఇంట్లో ఉన్నటువంటి అన్ని రకాలైన దోషాలు పోయి ఇంటిల్లిపాది సుఖంగా ఉంటారు. అలాగే ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు జపించే వారికి దుఃఖం కలగదు. ఏది? ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్నటువంటి శ్లోకం. ఆనందం కలుగుతుంది. ఆత్మస్థైర్యం లేకుండా ఏ పని చేయాలన్నా భయపడేవారు, అన్నిటికీ కలవరపాటే, అన్నిటికీ ఉలికిపాటు. ఇలాంటి వాళ్ళు ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా పదకొండు సార్లు లేదా ఇరవై ఏడు సార్లు జపిస్తే చాలు, లోపాలన్నీ పోతాయి. కొంతమందికి చూడండి పిప్పిగోళ్ళు ఉంటాయి. ఎన్ని మందులు వాడినా పిప్పిగోళ్ళ సమస్య పోదు. తరచుగా గోళ్ళు ఊడిపోతూ ఉంటాయి, వేళ్ళు నొప్పులుగా ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఈ మంత్రం పరమ ఔషధం. భుజాల కండరాల నొప్పులకు కూడా ఈ మంత్రమే మందు. కాబట్టి ప్రతి శని ఆదివారాలలో ఉదయము సాయంత్రము ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి తులసి ఆకులను మూడు లేదా నాలుగు ఆకులు అంటే దళాలన్నమాట, మూడు లేదా నాలుగింటిని అమ్మవారి పటం ముందు ఉంచి జపం అయ్యాక ఆ ఆకులని నమిలి మింగేయాలి. అప్పుడే ఈ వేళ్లకి సంబంధించిన, భుజాలకి కండరాలకి సంబంధించిన జబ్బులన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు ఆ లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్నటువంటి ఆ అద్భుత శ్లోకం ఏంటో మనం ఇప్పుడు నేర్చుకుందాం. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికా ఇది ఆ శ్లోకం. ప్రతి లైను కూడా పదహారు అక్షరాల ఉంటాయి కాబట్టి పదహారు అక్షరాల నామం, అలాగ మొత్తం రెండు నామాలు. కాబట్టి మొట్టమొదటి మంత్రం, ఈ మంత్రాన్ని మనం ముందు ఎలా పలకాలో చెప్పుకుందాం. అదే చెప్పుకున్నాం కదా, ఉలికిపాటు, కలవరపాటు, ఏ పని చేయాలన్న భయం, ఇలాంటి వాటితో వేళ్ల నొప్పులు, పిప్పు గోళ్ళ సమస్యలు, ఇలాంటి భుజాల కండరాల నొప్పులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా
జపించాల్సినటువంటి నామం.
ఓం కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృత్యై నమః. ఇక భర్త వ్యసనపరుడైతే, పిల్లలు చెడిపోతూ ఉంటే ఇది మహాపాశుపతాస్త్రంలాగా పనిచేస్తుంది ఈ మంత్రం. భార్య మంచి అపరిమితమైనటువంటి భక్తి విశ్వాసాలతో ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదివితే భర్త వ్యసనాల నుంచి బయటపడిపోతాడు. అలాగే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల కోసం ప్రతిరోజు ఉదయం నూట ఎనిమిది సార్లు కనుక జపిస్తే పిల్లలు కూడా దారిలో పడి బాగుపడి కుటుంబానికి అండగా ఉంటారు. ఓ మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికాయ నమః. ఓ మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికాయై నమః. ఇలా ఎక్కడ ఏ బ్రేకు లేదు, మొత్తం పదహారు అక్షరాలు ఏకకాలంలో ఉచ్చరించి తీరవలసిందే. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.